నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఖమ్మంలో పాలస్తీనా అనుకూల ర్యాలీ పెద్ద వివాదాస్పదంగా మారింది. పిల్లలతో ఇలాంటి ర్యాలీలు చేయడాన్ని నిరసిస్తూ బీజేపీ నాయకులు వాసుదేవరావు ఇప్పటికే దాని మీద కంప్లైంట్స్ కూడా చేశారు. అలాగే ఏబీవీపీ కూడా దీని గురించి చాలా పెద్ద ఎత్తున కంప్లైంట్స్ చేసింది. ఈ నేపథ్యంలో సమగ్ర విచారణకు ఆదేశాలను జారీ చేసింది కేంద్ర హోంశాఖ. మైనర్ విద్యార్థులను ర్యాలీలో తిప్పడంపై అభ్యంతరాలు వ్యక్తం చేసింది. పాలస్తీనాపై ఇజ్రాయిల్ జరుపుతున్న మారణకాండ నేపథ్యంలో పాలస్తీనాకు అనుకూలంగా ఖమ్మం జిల్లా కేంద్రంలో పాలస్తీనా సంఘీభావ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 7న నిర్వహించిన భారీ ర్యాలీ, నిరసన ప్రదర్శన, ఆందోళన కార్యక్రమాలు వివాదాస్పదమయ్యాయి. దీనికి సంబంధించి కేంద్ర హోంశాఖ విచారణకు ఆదేశాలు జారీ చేసింది. దానికి సంబంధించిన విదేశాలు ఏమంటారు జారీ చేసిన కాపీని కూడా మన స్క్రీన్ మీద ప్లే చేయడం జరుగుతుంది, మీరు చూడొచ్చు. పాలస్తీనాపై ఇజ్రాయిల్ జరుపుతున్న మారణకాండ నేపథ్యంలో పాలస్తీనాకు అనుకూలంగా ఖమ్మం జిల్లా కేంద్రంలో పాలస్తీనా సంఘీభావ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 7న నిర్వహించిన భారీ ర్యాలీ, నిరసన ప్రదర్శన, ఆందోళన కార్యక్రమాలు వివాదాస్పదమయ్యాయి. ర్యాలీలో ప్రైవేటు పాఠశాలల యాజమాన్యులు, పాఠశాల చిన్నారులు, మైనర్ విద్యార్థులతో ప్రదర్శన నిర్వహించడం ఎంతవరకు కూడా సమంజసం కాదు అని అంటే, దేశానికి భావి భారత పౌరులు అండ్ చిన్నతనంలో పిల్లలు ఎలా ఉంటారంటే వైట్ పేజెస్ లాగా ఉంటారు. వాళ్ళ మీద మనం ఏం రాస్తే అదే ఉంటుంది. అలాంటి దాన్ని దేశానికి ఉపయోగపడే సంఘటనలు లిఖించాలే తప్ప దేశాల్లో మత విద్వేషాలను చూపించే విధంగా ఉండకూడదు. ఎందుకు అనంటే ర్యాలీలో చాలా క్లియర్గా అక్కడ అనేక మంది పిల్లలకి బుర్కాలు వేయడము, హిజాబ్ ధరించేలాగా చేయడము, చిన్న చిన్న పసిపిల్లలు చనిపోయినట్టుగా చూపించి వాళ్ళు అసలు గాజాలో ఏం జరిగింది, పాలస్తీనా గాజా ఇజ్రాయెల్ మధ్య యుద్ధానికి కారణం ఏంటి, ఇవన్నీ ఏమీ పట్టించుకోకుండా ఎవరో సిపిఐఎంఓ కమ్యూనిస్ట్ భావజాలంతో ఉన్న వాళ్ళు పిల్లల్ని పంపించమనగానే తల్లిదండ్రుల పర్మిషన్ తీసుకున్నారా లేదా అని పక్కన పెట్టేసి ఇది మన దేశానికి ఎంతవరకు ఉపయోగం అనే దాన్ని మర్చిపోయి ఇలాంటి విషయాలను చేసిన వారిపై కఠినంగా చర్యలు తీసుకోవాలి అంటూ R Voice వేదికగా కూడా మనం ఆ విషయాన్ని తీసుకొచ్చాం. ఏబీవీపీతో పాటు బీజేపీ నాయకులు కూడా దీని మీద పెద్ద ఎత్తున నిరసన తెలియజేసి కంప్లైంట్స్ కూడా రేస్ చేశారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు కేంద్ర హోంశాఖ కూడా దీని మీద విచారణకైతే విచారణ చేపట్టాలనైతే ఉత్తర్వులు జారీ చేసింది. ఎందుకు ఇలా చేయాల్సి వచ్చింది, ఈ స్కూల్స్కి సంబంధించిన రిజిస్ట్రేషన్స్ క్యాన్సిల్ చేయాలి, అలాగే దీని వెనక ఉన్న కుట్ర ఏంటి అనేది బయటకు తీసుకురావాలనేది కూడా చాలా క్లియర్ కట్గా చెప్పింది. పిల్లలతో పాలస్తీనాకు జై కొట్టించడం అనేది ఎంతవరకు సమంజసం కూడా కాదు. ఎన్సీసీ యూనిఫామ్ వేసుకున్న వాళ్ళను, ఇది ఎన్సీసీ యూనిఫామ్ కోడ్ ఉల్లంఘన అవుతుంది, అలాంటి పిల్లలతో కూడా ర్యాలీలో పాల్గొనిపించారు అని అంటే వీళ్ళు ఎంత దుర్మార్గపు చర్యలు చేస్తున్నారు. అలాగే అసలు ఇది చేయడానికి దీని వెనక ఉన్న కారణం ఏంటి, ఎవరు, విద్యాశాఖ ఎక్కడ పోయింది, ఇలాంటి ర్యాలీలకు ఎందుకు పర్మిషన్ ఇచ్చింది, పోలీస్ శాఖ ఎలాంటి పర్మిషన్ ఇచ్చింది, కలెక్టర్ ఎలాంటి పర్మిషన్ ఇచ్చారు అంటే వీళ్ళంతా కూడా ఏమంటారు పరిరక్షకులుగా ఉండాల్సింది పోయి వీళ్ళు గాజాకు లేకపోతే ఒక మత ఉన్మాదానికి సంబంధించి చేస్తున్న ర్యాలీలకు సంబంధించి ఎలా మద్దతు ఇస్తారు? దీనిపై పూర్తి విచారణకు కేంద్ర హోం మంత్రిత్వ శాఖ అయితే ఆదేశాలు జారీ చేసింది. చూడాలి, ఈ స్కూల్స్ యొక్క రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ అవుతుంది. అలాగే ఇలాంటివి చేసినందుకు ఈ స్కూల్స్కి కఠిన శిక్షలు పడతాయని కూడా చెప్తున్నారు. మరి ఇది కేంద్ర హోంశాఖ ఇప్పుడు దీనికి సంబంధించి ఆదేశాలు జారీ చేసింది కాబట్టి ఇది ముందు ముందు ఎలా వెళ్ళనుంది? అలాగే పాఠశాలలు భావి భారత పౌరులను తీర్చిదిద్దడానికి బదులుగా మతోన్మాదులను చేయడానికి, ముఖ్యంగా హిందువులకు సంబంధించి ఆంక్షలు మిగిలిన వాటికి సంబంధించి లేకపోవడానికి కూడా అనేక సందర్భాల్లో మనం ఈ మధ్యకాలంలో తెలంగాణలో చూస్తున్నాం. వీటన్నిటికీ కూడా ఈ విచారణ అనేది ఒక చెక్ పెట్టబోతోంది. స్కూల్లో పిల్లలందరికీ ఒకటే యూనిఫామ్, అలాగే స్కూల్లో పిల్లలందరికీ దేశం గురించి తప్ప ఇంకేమీ చెప్పకూడదు, స్కూల్లో పిల్లలకు మతోన్మాదాన్ని నూరిపోయకూడదు, స్కూల్ పిల్లల చేత కల్మా చదివించడమో ఇంకొకటో చేయకూడదు, చేస్తే ఖచ్చితంగా మనం వాటికి సంబంధించి శిక్షలు అనుభవించడానికి సిద్ధంగా ఉండాలి అనే విషయం కూడా ఆ స్కూల్స్లోకి వెళ్ళడానికి, అలాంటి ఉన్మాదుల మెదడులోకి వెళ్ళడానికి కూడా కారణమవుతుంది. కాబట్టి ఈ స్కూల్స్ మీద ఎలాగైనా సరే కఠిన చర్యలు తీసుకోవాలి. ఆ దిశగా కేంద్ర హోంమంత్రిత్వ శాఖ అయితే ఒక అడుగేసింది. మరి ఎలాంటి శిక్షలు పడతాయి అనేది చూడాలి. మీరేమనుకుంటున్నారు? ఇలాంటి స్కూల్స్ పై శిక్షలు పడాల్సిన అవకాశం ఉందా లేదా? మీ అభిప్రాయం ఏదైనా సరే నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మందికి చెప్తున్నామండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ మాత్రమే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదేనండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అని అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.